మొదటి కొరింథీ 10వ అధ్యాయము మరి 5వ వచనము. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరింపబడిరి. కాబట్టి పౌలు కొరింథీ సంఘానికి చెప్పిన మాట ఏంటంటే, వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా లేకపోవడం వల్ల వారు అరణ్యంలో సంహరింపబడుతూ వచ్చినారు. తర్వాత మాట ఏంటంటే, దావీదు జీవితంలో చూసుకున్నట్లయితే మరి అపోస్తల కార్యము 13లో దావీదు గురించి దేవుడు చెప్పిన మాట, అపోస్తల కార్యము 13:22లో, తర్వాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములను నెరవేర్చునని అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. కాబట్టి దావీదు ఎలాంటి వాడంటే దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు. తర్వాత యేసుప్రభు కూడా ఎల్లప్పుడూ యేసుప్రభు ఇష్టాన్ని చేసేవాడుగా ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మరి 29వ వచనము, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును, గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. కాబట్టి యేసు ప్రభు ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన కార్యాలని, పనుల్ని చేసేవాడుగా ఉన్నాడు. తర్వాత లూకా సువార్తలో చూసుకున్నట్లయితే మరి ఇక్కడ ధనవంతుడు ఈ యొక్క అగ్నిగుండంలో పడ్డవాడుగా ఉన్నాడు. అయితే అతని గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనంలో, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. కాబట్టి ఇక్కడ ధనవంతుడు తనకు ఇష్టానుసారంగా ఇష్టమైన రీతిగా జీవిస్తూ వచ్చినాడు. కాబట్టి తనకు ఇష్టము వచ్చినట్టు మరి వాడు ధనవంతుడు జీవిస్తూ వచ్చినాడు. నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించింది. అలాగే లాజరు మరి కష్టాన్ని అనుభవించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి క్రైస్తవ జీవితంలో మరి అనేక కష్టాలు ఉన్నాయి. అయినా కూడా వాటిని అనుభవించినప్పుడు దేవుడు మరి నెమ్మది దయచేసేవాడు. ఇక్కడ ధనవంతుడు జీవితకాలం అంతా తన ఇష్ట ప్రకారంగా జీవిస్తూ వచ్చినాడు. కాబట్టి మనము దేవునికి ఇష్టలుగా ఈ లోకంలో జీవించాలా, దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలా, ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలా. కీర్తన 40లో 8వ వచనము, నా దేవా యెహోవా, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. కాబట్టి మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలా, దేవునికి ఇష్టమైన కార్యాలు చేసేవారంగా ఉండాలా. ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన పనులు, మన జీవితము దేవుని ఇష్టానుసారంగా మరి జీవించాలా, దేవునికి ఇష్టమైన పనులు చేయాలా, మరి ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలా. కాబట్టి వారు దేవునికి ఇష్టంగా వారు లేరు కనుక నష్టపోతూ వచ్చినారు. కాబట్టి మరి ఆ యొక్క మొదటి కొరింథీ 10వ అధ్యాయంలో వారు దేవునికి ఇష్టలుగా లేనందున మరి వారు అరణ్యములో సంహరింపబడుతూ వచ్చినారు. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యంలో సంహరింపబడుతూ వచ్చినారు. కాబట్టి దేవునికి ఇష్టలుగా ఉండకపోవడం ద్వారా, తమ ఇష్టాన్ని నెరవేర్చుకోవడం ద్వారా ధనవంతుడు అగ్నిగుండంలో పడ్డాడు. మరి యాత్రా జీవితంలో ఇజ్రాయెల్ ప్రజలు దేవునికి ఇష్టలుగా లేరు కనుక వారు అరణ్యంలో సంహరింపబడుతూ వచ్చినారు. కాబట్టి మనం దేవునికి ఇష్టలుగా ఉండాలా, దేవునికి ఇష్టమైన పని చేయాలా, ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన పని చేయాలా, దేవుని సంతోషపరచాలా, ఘనపరచాలా, మన ఇష్టాన్ని వదిలిపెట్టి దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలా. అప్పుడు దేవుడు దీవిస్తాడు, మనకు ఎంతో నెమ్మది మేలు జరుగుతుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ దేవునికి ఇష్టమైన కార్యములు, ఇష్టమైన పనులు, మనం దేవునికి ఇష్టానుసారంగా ఇష్టమైన రీతిగా మరి జీవించాలా, ఇష్టమైన కార్యాలు చేయాలా. కాబట్టి దావీదు ఎలాంటి వాడంటే మరి అపోస్తుల కార్యంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, మరి అతడు నా ఉద్దేశములను నెరవేర్చును. కాబట్టి దేవుడు దావీదు గురించి చెప్పిన మాట ఏంటంటే, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. కాబట్టి మనం కూడా దేవుని ఇష్టానుసార మనుషులుగా ఉండి మనము అన్ని మేలులు పొందబద్ధులమై ఉన్నాం. దేవుని ఇష్టానుసారులుగా ఇష్టమైన మనుషులుగా సాక్ష్యాన్ని పొందబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమేన్.